అంతర్వేది నుంచి కరవాక వరకు ఉన్న తీరప్రాంత గ్రామాలు తూర్పుపాలెం, కేసనపల్లి, పడమటపాలెం, శంఖగుప్తం గ్రామాలలో కొబ్బరి తోటలు కనుమరుగవుతున్నాయి. తెగుళ్లు, ఆక్వా చెరువుల నుంచి వచ్చే విషతుల్యమైన నీటి కారణంగా చెట్లు చనిపోతున్నాయి. ఇసుక తవ్వకాలతో సముద్రపు నీరు పంట పొలాలలోకి వచ్చి చెట్లు మృత్యువాత పడుతున్నాయి. దీని కారణంగా చిన్న చిన్న రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దేశవ్యాప్తంగా కోనసీమ కొబ్బరి, కోనసీమ అందాలు అంటే నచ్చనివారు ఉండరు. అటువంటి కొబ్బరి కనుమరుగు కావడంతో పర్యాటకంగా కూడా కోనసీమ ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతర్వేది నుంచి కరవాక వరకు ఉన్న తీరప్రాంత గ్రామాలు తూర్పుపాలెం, కేసనపల్లి, పడమటపాలెం, శంఖగుప్తం గ్రామాలలో కొబ్బరి తోటలు కనుమరుగవుతున్నాయి. తెగుళ్లు, ఆక్వా చెరువుల నుంచి వచ్చే విషతుల్యమైన నీటి కారణంగా చెట్లు చనిపోతున్నాయి. ఇసుక తవ్వకాలతో సముద్రపు నీరు పంట పొలాలలోకి వచ్చి చెట్లు మృత్యువాత పడుతున్నాయి. దీని కారణంగా చిన్న చిన్న రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దేశవ్యాప్తంగా కోనసీమ కొబ్బరి, కోనసీమ అందాలు అంటే నచ్చనివారు ఉండరు. అటువంటి కొబ్బరి కనుమరుగు కావడంతో పర్యాటకంగా కూడా కోనసీమ ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి.